రూపవంతుడనగా నిర్వచనమేమిటి పార్వతి? ఎవరైనా ఒక శిశువు ఈ లోకంలో కురూపి కావచ్చు, కాని ఆ శిశువే తల్లి దృష్టిలో రూపవంతుడు. ఇందులో సత్యమేమి? లోకం దృష్టికోణం నిజమా లేక తల్లిదా? బాహ్య సౌందర్య కొలమానం ఒక్కొక్కరి దృష్టిలో ఒక్కోలా ఉంటుంది. మరి దేన్ని అందమనాలి? అందమనేది ఏదో ఎలా చెప్పగలం? తల్లిదండ్రులు ఒక విషయం బాగా అర్థం చేసుకోవాలి. బయటకు కనిపించే సౌందర్యం కంటే మానసిక సౌందర్యం గొప్పదని. అశాశ్వతమైన ఈ శరీరపు అందం కాలంతో పాటు తరిగిపోతూ ఉంటుంది. మానసిక సౌందర్యం శాశ్వతమైనది.
ఈ నిజాన్ని కనుక మానవుడు అర్థం చేసుకోగలిగితే మానవుడే భగవంతుడైపోతాడు. మానవుడు తన మనస్సును తానే విశ్లేషించుకోలేనివాడు, తానే తెలుసుకోలేడు తన మనస్సులో ఏముందో ఎందుకుందో. అలాంటి వాడు ఇతరుల మానసిక సౌందర్యాన్ని ఎలా అర్థం చేసుకోగలడు? అందువల్లే మానవుడు తన బాహ్య రూపాన్నే మానసిక సౌందర్యమని ఎల్లప్పుడూ భ్రమపడుతూ ఉంటాడు.